సురేష్, రమేష్ ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళ తండ్రి ఒక చిన్న ఫార్మసీ వ్యాపారం పెట్టుకొని ఉండేవారు. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా ఉండేవారు. చిన్నప్పుడు వారు పల్లెటూరు వీధుల్లో తిరుగుతూ ఆడుకునేవారు. అయితే కాలానుగుణంగా వారి మధ్య చాలా మార్పులు వచ్చాయి. ఇంటర్మీడియట్ తర్వాత రాజేష్ ఇంజనీరింగ్ చదవడానికి హైదరాబాద్ వెళ్ళాడు. సురేష్ స్థానికంగా డిగ్రీ చదువుకొని తండ్రికి వ్యాపారంలో సహాయం చేస్తూ ఉండేవారు. సంవత్సరాలు గడిచాయి. రాజేష్ IT కంపెనీలో స్థిరపడి అక్కడే ఉన్నాడు. ఇంటికి రావడం తక్కువ అయ్యాడు. కుటుంబ బాధ్యతలు సురేష్ ఒక్కడే చూసుకుంటున్నాడు. అయితే వారిద్దరి మధ్య ఓ చిన్న గొడవ జరిగింది. కుటుంబ బాధ్యతలు పట్టించుకోవడం లేదని సురేష్ తమ్మునిపై కోప్పడ్డాడు. ఆ తర్వాత వారిద్దరూ చాలా రోజుల నుంచి మాట్లాడుకోలేదు. సురేష్ ఒక్కడే కుటుంబ బాధ్యతలు చూసుకుంటున్నాడు. ఒకసారి హఠాహుటిగా వాళ్ళ తండ్రి మంచాన పడ్డాడు. ఆసుపత్రిలో పాలయ్యాడు. అక్కడికి హుటాహుటిగా రాజేష్ వచ్చాడు. అప్పటికే సురేష్ ఆడ ఉన్నాడు. వారిరువురు ఆసుపత్రిలో కలుసుకున్నారు. వారిరువురు ఆసుపత్రి బెంచ్ పైన కూర్చొని తమ బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. వారు బాధపడ్డ సన్నివేశాలన్నీ మర్చిపోయి ఇక ఎంతో సంతోషంగా ఉండాలని నిశ్చయించుకున్నారు. ఆ తర్వాత తండ్రి కోలుకున్నాక వారిరువురు కలిసి తండ్రి యొక్క వ్యాపారాన్ని మెరుగుపరిచే ప్రయత్నం చేశారు. రాజేష్ ఆన్లైన్ ఫార్మసీ స్టార్ట్ చేశాడు. సురేష్ ఔషధ నిర్వహణ, సరఫరా చూసుకుంటున్నాడు. వారిరువురు కలిసి సంతోషంగా ఉండి తమ వ్యాపారాన్ని చూసుకుంటున్నందుకు తల్లిదండ్రులు ఎంతగానో సంతోషపడ్డారు. తరువాత వారు తమ బాల్యంలో గడిపిన బాల్యాన్ని ఎంతో గౌరవాన్ని ఆ కుటుంబానికి తేవాలని నిర్ణయించుకొని తల్లిదండ్రులకు ఎంతో కీర్తి ప్రతిష్టలను తీసుకొని వచ్చారు. ఇలా సమాజంలో అన్నదమ్ములు గొడవలు పడ్డా తిరిగి కలుసుకోవడం ద్వారా మనస్పర్ధలు తొలగి కుటుంబాలు సంతోషంగా.